హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. Summer వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్ కదండి, అందరూ కూడా పచ్చళ్ళు పెట్టుకోవడంతో బిజీ బిజీగా ఉంటారు. ఆవకాయ ఒక్కటే కాకుండా ఆవకాయతో పాటు రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. కానీ ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టినా ఆవకాయ మాత్రం కంపల్సరీ కదా. ఈ ఆవకాయ పచ్చడి పెట్టడం అంటే మామూలు పని కాదండి, చాలా పెద్ద టాస్కే. మెయిన్గా మనం మామిడి పళ్ళని సెలెక్ట్ చేసుకోవడంలోనే మన పచ్చడి టేస్ట్ అంతా ఉంటుంది. ఆవకాయకి ఒకటే రకం కాయ కాదు కదండి, మార్కెట్లో చాలా రకాల మామిడికాయలు వస్తూ ఉంటాయి. చిన్న రసాలు, పెద్ద రసాలు, కొబ్బరి మామిడి, హైజర్లు, ఇంకా చాలా రకాల మామిడికాయల పేర్లు చెప్తూ ఉంటారు. మార్కెట్కి వెళ్ళాలే కానీ రకరకాల పేర్లు చెప్తారు. అవన్నీ వింటే మతిపోతుంది అసలు. ఎప్పుడు వినని పేర్లు కూడా వింటూ ఉంటాం అనమాట. మేమైతే కొబ్బరి మామిడితో పెట్టాం ఈ ఇయర్. ఇవి కొబ్బరి మామిడి అనమాట. పులుపు తక్కువ ఇష్టపడే వాళ్ళకి ఈ కాయలు పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఎక్కువ పుల్లగాను ఉండదు, అలా అని పులుపు లేకుండాను ఉండదు, సమానంగా ఉంటది, కమ్మగా ఉంటది పచ్చడి. చిన్న రసాలు అయితే పులుపు ఎక్కువ ఉంటది. పులుపు బాగా ఇష్టపడే వాళ్ళు ఆ కాయలతో పెట్టుకోవచ్చు. కొబ్బరి మామిడి ఎలా అంటే మనం నిల్వ పచ్చడి కదా, ఆవకాయ అనేది సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉండాలి. నిల్వ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ముక్క రాను రాను మెత్తబడిపోతూ ఉంటుంది వేరే కాయలు ఏమైనా అయితే. కొబ్బరి మామిడి ఏంటంటే లాస్ట్ వరకు కూడా ఆ ముక్క అలానే గట్టిగానే ఉంటది అనమాట. ముక్క మెత్తపడడం కానీ చప్పబడడం కానీ అలాంటివి ఉండవు. ఈ మధ్యన అందరూ కూడా పులుపు ఎక్కువ తినకూడదు అని అంటున్నారు కదా, సో ఈసారి ఇలా ట్రై చేద్దాంలే అని చెప్పి కొబ్బరి మామిడితో పచ్చడి పెట్టామన్నమాట. ఈసారి మా పచ్చడిలో స్పెషాలిటీ ఏంటంటే బయట కొన్న ప్యాకెట్ కారాలు అవి కాకుండా స్వయంగా మేమే ఎండుమిరపకాయలు కొనుక్కొని ఆడించుకొని పచ్చడి పట్టాం. ఆయిల్ కూడా బయట కొన్న ప్యాకెట్ ఆయిల్స్ అవి కాకుండా స్వచ్ఛమైన పప్పు నూనె ఆడించుకొని వేసాము. ఆవకాయ మంచి రుచి రావడానికి మామిడికాయ సెలెక్షన్ ఎంత ముఖ్యమో అందులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చూసారా, కారం, ఆయిల్, ఇవి కూడా చాలా ముఖ్యం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇలా మూడు రకాల ఎండుమిర్చిని కలిపి కారం ఆడించాం పచ్చడి కోసం. పచ్చడిలో వేసే అన్ని ఐటమ్స్ కూడా ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కల్లుప్పు ఇవన్నీ కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి ఎండలో పెట్టి ఎండబెడుతూనే ఉన్నాం. ఎండుమిర్చి అయితే చూసారు కదా, గలగలమని సౌండ్ వస్తుంది, మంచిగా ఎండాయి. ఈ మూడు రకాల ఎండుమిర్చి ఏంటంటే లావుగా ఉన్నాయి చూసారా, అవొక రకం, సన్నగా ఉన్నాయి కదా అవొక రకం, ముడత ముడత కింద ఉంది కదా అవి కర్ణాటక కాయలు అంటారు, అవొక రకం. లావుగా ఉన్న ఎండుమిర్చి ఒక కేజీ తీసుకుంటే సన్నగా ఉన్న ఎండుమిర్చి అర కేజీ, కర్ణాటక కాయలు అర కేజీ
తీసుకోవాలి. ఇలా ఎందుకంటే ఒకటి రంగు కోసం, ఒకటి రుచి కోసం, ఇంకొకటి ఘాటు కోసం.
ఏదో త్రీ రోజెస్ టీ పౌడర్ యాడ్లో చెప్తున్నట్టు చెప్తుంది ఏంటని అనుకోకండి. నిజంగానే ఇలా మూడు రకాల ఎండుమిర్చితో కారం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడికనే కాదు, ఇంట్లోకి మనం కూరకారం ఆడించుకుంటాం కదా, దానికి కూడా ఇలాగే చేసుకుంటే కూరలు టేస్టీగాను ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, మంచి కలర్ఫుల్గా ఉంటాయి కూరలు కూడా. మామిడికాయలు దొరికే వరకు కూడా వాటన్నిటిని అలా ఎండబెట్టి మామిడికాయలు తెచ్చుకోగానే వాటన్నిటిని ఎండలోంచి ఎండలోంచే మిల్లు దగ్గరకు తీసుకెళ్ళి ఆడించుకొని వచ్చేసాం. ఇంకా మామిడికాయలు తెచ్చుకోగానే బకెట్లో వాటర్ వేసేసి వాటిని అందులో పెట్టేసి ఒక రెండు మూడు గంటలు ఉంచిన తర్వాత ముచ్చుకు దగ్గర క్లీన్ చేసేసుకొని దాన్ని పొడిగుడ్డతో తడి లేకుండా కాయని శుభ్రంగా తుడిచేసుకోవాలి. తర్వాత వాటిని ముక్కలు కొట్టించుకుని వచ్చేసాము. ఇక్కడ భీమవరంలో మాకు ఓవర్ బ్రిడ్జ్ డౌన్లో పక్కన మామిడికాయలకి స్పెషల్గా ఇలా ముక్కలు కొడతారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొట్టించేసుకున్నాము. కాయకు వచ్చి మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు అలా తీసుకుంటారు కాయల్ని బట్టి. చిన్న కాయలు అయితే మూడు రూపాయలు అంట. ఇవేమంత పెద్దగా లేవు, కానీ పెద్దగా ఉన్నాయని చెప్పి ఐదు రూపాయలు తీసుకున్నారు కాయకొచ్చి. ఎండుమిర్చిని కూడా ఎండలోంచే తీసుకెళ్లి కారం ఆడించేసాము, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కాసేపు బయట ఉన్నా కూడా. అందుకని మూడు నాలుగు ఆ టైంకి తీసుకెళ్ళి కారం ఆడించుకుని వచ్చేసాం. మేము ఆ ఎండుమిర్చి అంతటిని పచ్చడికే ఉపయోగించలేదు. పచ్చడికి ఎంత కావాలో అంతవరకు తీసుకొని పచ్చడి కారానికి ఆడించాం. మిగిలిందంతా కూడా ఇంట్లో కూరకు కావాలి కదా, కూర కారం ఆడించుకున్నాం. కారం ఆడించేటప్పుడే పప్పు నూనె కూడా తీసేసుకున్నాం. లక్కీగా ఏంటంటే అప్పుడే నువ్వులు పట్టి నూనె తీస్తున్నారు. అందులో ఎలాంటి కల్తీ లేకుండా చక్కగా మన కళ్ళ ముందే తీసి ఇచ్చారనమాట. బయట ప్యాకెట్లో దొరికే పప్పు నూనె ఎంతవరకు ప్యూర్గా ఉంటుందో తెలీదు, కల్తీ ఉండొచ్చు కదా. ఇక్కడ మిల్లు దగ్గర అయితే వాళ్ళు ఫ్రెష్గా మిల్లు పట్టి ఇస్తారు కాబట్టి మనకి ప్యూర్గా ఉంటుంది. మిల్లులో కూడా మొత్తం పట్టిన తర్వాత వాళ్ళు ఏమన్నా కలుపుతారో లేదో నాకు తెలియదు, కానీ మేము వెళ్ళినప్పుడైతే లక్కీగా స్వచ్ఛమైన పప్పు నూనె అయితే దొరికింది. మిల్లు పట్టిందే మనకి ఇచ్చారు. పప్పు నూనె వల్ల ఏంటంటే పచ్చడి కమ్మగా ఉంటుంది, అలాగే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ప్రస్తుతానికైతే కేజీన్నర తీసుకున్నాం. ఏమన్నా పడితే తర్వాత ఎంత పడుతుందో చూసుకుని అప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పి కేజీన్నర అయితే తీసుకున్నాం.
మేమైతే పప్పు నూనె అని అంటాం, గానుగ నూనె అని కూడా అంటారు. కేజీ మాకు ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు ఉంది.
మామిడికాయ ముక్కలు కొట్టించుకొని కారం ఆడించుకొని ఆయిల్ తెచ్చేలోపు ఆవాలు, కల్లుప్పు, మెంతులు వీటన్నిటిని విడివిడిగా మిక్సీ పట్టేసి పౌడర్లా చేసి పెట్టేశారు. మామిడికాయలు ముక్కలు కొట్టించుకుని తెచ్చుకున్న తర్వాత కూడా ఒకసారి శుభ్రంగా ప్రతి ఒక్క ముక్కని క్లీన్ చేసుకోవాలి. మధ్యలో టెంకకి ఒక పొర ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. ముక్కలను కూడా శుభ్రంగా తుడిచేసుకొని అలా మొత్తం అన్నిటిని కూడా క్లీన్ చేసేసుకున్నాం. ఇక్కడ డబ్బాతో చూసారు కదా,
ఆ డబ్బాతో కొలిస్తే రెండు డబ్బాల మామిడి ముక్కలు వచ్చాయి.
మేమైతే ఇక్కడ ఆ డబ్బా కొలత ప్రకారం పెట్టాము. రెండు డబ్బాల మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా, దాని ప్రకారం మిగిలినవన్నీ కూడా గ్లాస్తో కొలిసి వేసామన్నమాట. చేతిలో ఉన్న గ్లాస్ వచ్చేసి పావు గ్లాస్ కొలత, దాంతో మూడు గ్లాసుల కారం, గ్లాసున్నర ఉప్పు, రెండు గ్లాసుల ఆవపిండి, ఒక చిన్న గ్లాస్ మెంతులు, మెంతి పొడి కూడా ఒక చిన్న గ్లాస్ వేసాము. ఇంకా వెల్లుల్లి రెబ్బలు మన ఇష్టం, ఇంత అని కొలత ఏమి ఉండదు దానికి, ఎవరిష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా వెల్లుల్లిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఒక డబ్బాడు అయ్యాయి అన్నమాట. అంటే రెండు డబ్బాల మామిడికాయ ముక్కలకి ఇవన్నీ కలిపి ఒక డబ్బాడు అయ్యాయి. ఇలా కొలత ప్రకారం వేసుకున్నవన్నీ ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని శుభ్రంగా వాటిని కలపాలి మొత్తం కలిసేలాగా. అవన్నీ వేసి కలుపుతా ఉంటే ఆ స్మెల్ ఉంది చూసారు, అబ్బబ్బబ్బబ్బా అసలు నోరు ఊరిపోయింది. ఇంకా పప్పు నూనె కూడా వేసిన తర్వాత కమ్మటి వాసన, అసలు ఆ వాసన వస్తూ ఉంటే ఎప్పుడు ఆవకాయ పచ్చడి కంప్లీట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత ఆతృతగా వెయిట్ చేశాను నేనైతే. ఇంకా అవన్నీ వేసి కలుపుకున్న తర్వాత మనం ఏ డబ్బాలోకి అయితే పచ్చడి తీసుకుంటామో దాంట్లో కూడా అడుగున కొంచెం నూనె వేసి ఆ కారం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అది కూడా కొంచెం అడుగును వేసేసింది. ఇంక గిన్నెలో వేసుకున్న ఈ మిశ్రమంలో కొద్ది కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకుంటూ వాటికి పట్టేలా మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆవకాయ పచ్చడిలో ఉండే వెల్లుల్లిపాయకి నాకు ఒక స్టోరీ ఉంది. ఇది వరకు నేను అస్సలు వెల్లుల్లిపాయలు తినేదాన్ని కాదు. పచ్చళ్ళలోవి తినేటప్పుడు వెల్లుల్లిపాయ వస్తే తీసి పక్కన పెట్టి పడేసేదాన్ని. నా కాలేజ్ టైంలో కాలేజ్కి వెళ్తున్నప్పుడు లంచ్ బాక్స్లోకి ఆవకాయ పచ్చడి పట్టుకెళ్ళాను ఒక రోజు. దాంట్లో ఒక రెండు వెల్లుల్లిపాయలు వచ్చాయి. యాజ్ యూజువల్గా తీసి పక్కన పెట్టేశాను. నా ఫ్రెండ్ పర్వీన్ అని ఒక అమ్మాయి ఉండేది. తను చూసి పడేకు, నాకు చాలా ఇష్టం, నాకు ఇవ్వు నేను తింటా అని చెప్పి తీసుకుని తిన్నది. అలా తింటూ తను ఒక మాట అంది, అసలు నువ్వు ఎందుకు పడేస్తున్నావు, పచ్చళ్ళలో వెల్లుల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తిని చూడు, తర్వాత నువ్వు వదిలిపెట్టవు, ఆవకాయ ముక్క కంటే కూడా చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా అని చెప్పింది. నేనైతే అస్సలు నమ్మలేదు. వెల్లుల్లి ఎంత ఘాటు ఫ్లేవర్ ఉంటుందో మనకు తెలిసిందే కదా, ఉత్తి వెల్లుల్లిపాయ అసలు మనం తినలేము, అలాంటిది పుల్లగా ఉంటుంది అంటది ఏంటి అని చెప్పి నేను అసలు నమ్మలా. కానీ బలవంతంగా తను ఒక వెల్లుల్లిపాయ తీసి ఆవకాయ ముద్దలో కలిపి నాకు తినిపించింది. అప్పుడు ఆ టేస్ట్ ఉందండి, ఎంత బాగుందంటే నిజంగా తను చెప్పినట్టే సేమ్ ఆవకాయ ముక్క తిన్నట్టే ఉంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. ఇంక అప్పటి నుంచి కూడా ఆవకాయ పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు ఉంటే ఏరుకుని మరీ తింటాను. ఇప్పుడు మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది నాకు ఆ వెల్లుల్లిపాయ. ఆవకాయ ముక్క కంటే ఎక్కువ ఇష్టంగా తింటాను ఆ వెల్లుల్లిపాయని. కాకపోతే వెంటనే ఊరదు కదా వెల్లుల్లిపాయ, కొన్ని డేస్ టైం పడుతుంది. ఊరిన తర్వాత అయితే చాలా బాగుంటది. మీరు కూడా నాలాగే ఆవకాయ ముక్క కంటే ఎక్కువ వెల్లుల్లిపాయకి ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేసేయండి, నేను చెప్పింది నిజమా కాదా అని. అండ్ మీలో ఎవరైనా పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఉంటే ఒక్కసారి తిని ట్రై చేసి చూడండి. మీరు కూడా ఆ వెల్లుల్లిపాయకి బిగ్ ఫ్యాన్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఆవకాయ పచ్చడి అంటే. మా అమ్మాయి అలాగే మా అన్నయ్య కొడుకు విశ్రు ఇద్దరు కూడా పచ్చడిని చాలా ఇంట్రెస్ట్గా తింటారు. పచ్చడి ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు వాళ్ళకి.
ఇలా చెప్పండి, ఎలా ఉంది? ఎలా ఉందిరా? బాగుంది కదా? నాకు కూడా.
మా పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, కారానికి న్యాయం జరిగింది అనిపించింది. టేస్ట్ కూడా కమ్మగా చాలా బాగుంది. మామిడికాయ పులుపు అనేది ఎంతవరకు సరిపోయింది అనేది ఇంకా తెలియదు కదా. మూడో రోజు కలిపినప్పుడు పులుపు అన్నీ సరిగ్గా ఉన్నాయా, దానికి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి కదా. ఇంకా మొత్తం పచ్చడంతా కూడా డబ్బాలోకి తీసి పెట్టేశారు. ఇంకా లాస్ట్లో అతి ముఖ్యమైన ఘట్టం, చాలా మంది ఫేవరెట్ ఇది. పచ్చడి తీసేసిన తర్వాత పచ్చడి కలిపిన గిన్నెకి పచ్చడి ఉంటుంది చూసారా, దాంట్లో అన్నం వేసుకుని తినడం అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదొక ఎమోషనల్ అండి. ఆవకాయ పచ్చడి పెట్టుకున్న ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా ఇది జరిగి తీరుతుంది. నేనైతే ఆఖరిలో ఇలా అన్నం వేసుకుని తినడం కోసం వెయిట్ చేస్తా, ఎప్పుడెప్పుడు పచ్చడి పెట్టడం పూర్తవుతుందా అని. ఎంతైనా అన్నంలో ఆవకాయ పచ్చడి కలుపుకుని తినడం వేరు, ఇలా పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం వేసుకుని ఊడ్చుకుని తినడం దాని టేస్ట్ వేరు కదా. అసలు ఎన్ని రుచులున్న కొత్త ఆవకాయ పచ్చడి టేస్టే వేరబ్బా. ఎందుకో తెలియదు కానీ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇక్కడ మీకు వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా నా నోట్లో నీళ్లు ఊరిపోతా ఉన్నాయన్నమాట.
నేనే అనుకుంటే మా పిల్లలు చూడండి, వాళ్ళ ఆత్రం డబల్ ఉంది నాకంటే.
ఇక్కడ మా వాడు చూడండి, అందులో ఉన్న కొన్ని మెతుకులను కూడా వదలలేదు. ఎవరో వచ్చి తినేస్తారు అన్నట్టుగా పోటా పోటీగా తినేస్తున్నాడు. అది చూసి మా అమ్మాయి వాడి మీద పోటీగా తను ఊడ్చుకుని తినేసింది. ఇదండి మా ఆవకాయ పచ్చడి స్టోరీ. మేమైతే మా ఆవకాయ పచ్చడిని ఇలా పెట్టుకున్నాం. ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చూపించే ఉద్దేశం అయితే కాదు. పచ్చడి ఎలా పెట్టాలో సోషల్ మీడియాలో కొడితే వేలల్లో వీడియోస్ ఉంటాయి. కాకపోతే సరదాగా కాసేపు మా ఇంట్లో మేము ఎలా ఏ పద్ధతిలో ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాం అనేది మీకు చూపించడం కోసమే ఈ వీడియో. మరి నచ్చిందా మా ఆవకాయ పచ్చడి? నచ్చితే లైక్ చేసేయండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారనుకో మరిన్ని విషయాలు సరదాగా కాసేపు మనం మాట్లాడేసుకోవచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.